ఆన్ చేశారు. ఉంది, ఆన్లో ఆన్లో, మీరు ఆఫ్ చేశారు.
పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మకి వందనాలు, సంఘస్థులకు వందనాలు. నా పేరు విక్టర్ అండి. డిసెంబర్ మాసంలో ఇక్కడికి వచ్చాను నేను. అక్టోబర్ 3వ తారీఖు తెల్లారుజామున 4:30-5 ప్రాంతంలో ఈ లెఫ్ట్ హ్యాండ్ నాకు పనిచేయలేదు, స్విచ్ వేయడానికి కూడా పనిచేయలేదు. నా స్నేహితుడు చెప్పాడు, చెయ్యి ఏమో నీకు పని చేయడం లేదు, బరువు ఎత్తలేకపోతున్నావు అంటే నేను చాలా నిర్లక్ష్యపరిచాను. ఒక 2 నెలలు అలాగే గడిచిపోయింది. నవంబర్ మాసం వచ్చే టైంకి ఈ రైట్ హ్యాండ్ చెయ్యి కూడా సేమ్ ఇదే టైప్లో వచ్చింది. స్విచ్ వేయాలంటే ఈ చెయ్యి పైకి లేపి దాంట్లో పెట్టి స్విచ్ వేయాల్సి వచ్చింది. ఆ టైంకి డిసెంబర్లో ఇక్కడికి వచ్చాను, సావాసంకి వచ్చాను, దేవుడి వాక్యం విన్నాను. వేరే హాస్పిటల్కి వెళ్తే వాళ్ళు ఎంఆర్ఐ స్కాన్ తీయాలని చెప్పారు. ఎంఆర్ఐ స్కాన్ తీసినప్పుడు నారాయణ హాస్పిటల్లో doctor Niranjan Reddy famous doctor అంటే అక్కడికి వెళ్ళాము. ఆయన అన్నాడు, నీ లెఫ్ట్ చెయ్యి ఈ వెన్నుపూస ఎముక అరిగిపోయి నరం మీద ప్రెస్ అవుతుంది, ఈ back side L4 L5 L6 నా వెన్నుపూస ప్రెస్ అయిపోయింది కాబట్టి మీకు ఆపరేషన్ చేయడానికి కుదరదు, ఒకవేళ ఆపరేషన్ చేస్తే కాళ్ళు చేతులు పడిపోతాయి, నువ్వు కదలకూడదు, అలాగే ఉండిపోవాలా అని చెప్పారు. సరే, మళ్ళీ నేను బర్డ్ హాస్పిటల్కి వెళ్ళాను తిరుపతిలో. అక్కడికి వెళ్తే ఈ స్కానింగ్ పనికిరాదు, సరిగ్గా కనిపించడం లేదు, ఇంకో స్కానింగ్ చేయాలన్నారు. సరే, మళ్ళీ ఎంఆర్ఐ స్కాన్ తీస్తే ఆయన కూడా అదే విధంగా చెప్పాడు, వయసు రీత్యా నీకు ఆపరేషన్ చేయలేము, మెడకి ఇది 24 అవర్స్ నిద్రపోయేంత వరకు వేసుకోవాలి, ఈ బెల్ట్ ఉదయం నుంచి పండుకునేటప్పుడు తీసేయాలి, మిగతా టైంలో బెల్ట్ వేసుకోవాలి, ట్రావెల్ చేయకూడదు, ఒక మనిషి తోడుగా ఉండాలి, లేకపోతే నీకు కాళ్ళు చేతులు రెండు పడిపోతాయని చెప్పి ఆయన కూడా హెచ్చరించాడు. బ్రదర్కి చెప్పాను, ఒకరోజు ప్రార్థన చేయమని. బ్రదర్ ఒక వారం రాలేదని అడిగారు. బ్రదర్ ఈ విధంగా పరిస్థితి ఈ విధంగా అంటే ప్రార్థన చేద్దాంలేండి అన్నాను. ఈ ఆయిల్ తీసుకెళ్ళి ప్రార్థన చేసుకొని ఉన్నాం. ఏప్రిల్ మాసంలో బ్రదర్ అడిగి ఎలా ఉంది నొప్పి అని అడిగారు. లేదు బ్రదర్ ఇది పరిస్థితి అంటే ఆయిల్ వేసి ప్రార్థన చేశాడు బ్రదరు. ఏప్రిల్, మే, జూన్ ఈ 3 మాసములు దేవుడు కృప సేవ యొక్క ప్రార్థన బట్టి ఈ నడుముకి వేసుకునే బెల్టు దేవుడు తీసివేశాడు. ఈ మెడకేసుకునేది దేవుడు తీసివేశాడు. నేను ఒకటే ప్రార్థన చేశాను, ప్రభువా నేను అవుటివాడుగా ఉండడం కంటే చచ్చిపోవడం మేలు తండ్రి, నన్ను స్వస్థపరచు ప్రభువా అని చెప్పి నేను ప్రార్థన చేశాను. బ్రదర్ ఒక వారం అడిగారు ఎలా ఉందంటే, బ్రదర్ అలాగే ఉంది, ఖచ్చితంగా దేవుడు స్వస్థపరిచాడు. ఒకరోజు రాత్రి 10:30కి వెన్నుపూస చాలా నొప్పిగా ఉంటే పాస్టర్ గారికి ఫోన్ చేశాను. బ్రదరు ఫోన్ చేశాడంటే చాలా నొప్పిగా ఉందంటే ప్రార్థన చేస్తాము, మీరేం భయపడకండి, దేవుడు కృప చూపిస్తారని చెప్పారు. దేవుడు ఇప్పటి వరకు ఈ చేతితో ఈ రెండు చేతితో స్విచ్ వేయలేను, ఏ పనులు చేయలేకున్నాను. నేను టిఫిన్ సెంటర్ అలాగే రన్ చేసుకునేవాడిని. దేవుడి మీద భారం వేసి దేవుడు చేస్తారు స్వస్థపరుస్తాడని చెప్పి అనుకుంటున్నాను. కాబట్టి దేవుడు చాలా గొప్పవాడు, మహిమ గల తండ్రి. నిన్న నా టిఫిన్ అంగిట్లో 6:30 నుంచి 8:30 దాకా 30 రూపాయల వ్యాపారం అయింది. 100 ఇడ్లీలు వేశాను, పొంగల్ వేశాను, పూరి వేశాను, వడలు వేశాను, అన్నీ ఉన్నాయి. ఏంది ప్రభువా, వారం నుంచి వ్యాపారం లేదు, ఈరోజు అసలు వ్యాపారం లేదు, అన్నీ మిగిలిపోతుందేమో అని చెప్పి ప్రార్థన చేసుకున్నా. బ్రదర్ వచ్చారు, తన పాలధూళి అక్కడ పడిన వెంటనే కట్టిపెట్టండి నేను వేసి వస్తానన్నారు. ఒక గంట లోపలనే వ్యాపారం అంతా అయిపోయింది. ఏనాడు జరగలేదు, 2000 రూపాయల వ్యాపారం చేశాడు దేవుడు. బ్రదర్ ఫోన్ చేసి చెప్పాను, బ్రదర్ అదే దేవ సేవకుల పాదధూళి మన ఇంట్లోకి వచ్చి ఆ పాదధూళి తాకితే చాలండి, గొప్ప ఆశీర్వాదం. దేవుడు వారి ద్వారా మనకు ఆశీర్వదిస్తాడు. కాబట్టి మన దేవుడు మహిమ గల దేవుడు, కృపగల దేవుడు, మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడై ఉన్నాడు మన దేవుడు. దేవుడికి స్తోత్రములు.
Wonderful, wonderful, hallelujah. Victor గారు ఆయన మామూలు వ్యక్తి కాదు, ఆయన ఒక రైల్వే ఎంప్లాయీ. వాళ్ళ ఫాదర్ వచ్చి ఆంగ్లో ఇండియన్ వాళ్ళు. ఒక అద్భుతమైన వ్యక్తి, క్రైస్తవ కుటుంబంలో పుట్టి ఉన్నారు. అనేక స్థలాల్లో బలపడడానికి అనేక ప్రయత్నాలు, కానీ ఆయనకు కుమారులు ఉన్నప్పటికీ పరిస్థితులన్నీ తారుమారైంది. సరైన లీడర్షిప్ వాళ్ళకి దొరక్కపోయింది. దేవుడు ఎందువలన రేణిగుంటలో ఉంటున్న వాళ్ళ కుటుంబం తిరుపతికి తీసుకొచ్చి వయసైన కాలంలో ఈ ఆలయానికి దేవుడు తీసుకొచ్చి ఆయన అద్భుత డోర్ని ఏం చేస్తున్నాడు? మెల్లగా ఓపెన్ చేస్తున్నాడు. ఒక దేవాలయం అనేది మన ఆశీర్వాదానికి కారణం. డిసెంబర్ నుంచి నచ్చలే మార్క్. మన చర్చిలో ఇడ్లీ కొనదానికి పోయినాడు, మా చర్చికి వచ్చి చూడన్నాడు. రండి రండి, లోపల రండి. చాలా చాలా సంతోషం. విక్టర్ గారు ఇడ్లీ అంగడి పెట్టున్నారు, చిన్నది. అంత రైల్వే ఎంప్లాయ్ అప్పుల్లో కష్టాల్లో నలిగిపోయి ఇక్కడికి వచ్చారు. ఈరోజు ఆయన జీవితంలో అద్భుతాన్ని దేవుడు చేశారు. ఇది ప్రారంభం మాత్రమే. మీ జీవితంలో నిజమైన ఆనందాన్ని దేవుడు ఇక మీదట రోజు రోజు నింపుతాడు. ఆమేన్. God bless you. కూర్చోండి. ఈరోజు కూడా నేను చెప్తున్నాను, మీ జీవితంలో అద్భుతాలు దేవుడు ఇవ్వడానికి ఇక్కడికి తీసుకొచ్చాడు. పక్కన వాళ్ళు చూసి చెప్పండి, అద్భుతాలు ఇవ్వడానికి యేసయ్య తీసుకొచ్చాడు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు మన మధ్యలో నెహెమ్యా, నిత్య ఉన్నారు. దేవుని రాజ్య స్థాపన కొరకు తమ శ్రేష్టమైన కానుకను అందించున్నారు. నిత్య, నెహెమ్యా రండి.